నమస్తే, welcome to today news.
కడలి డెమో మూవీ పోస్టర్ ఆవిష్కరణ. నెల్లూరు నగరంలోని స్థానిక ఇరవై ఐదు కళా సంఘాల కార్యక్రమంలో ఇరవై ఐదు కళా సంఘాల అధ్యక్షుడు అమరావతి కృష్ణారెడ్డి చేతుల మీదుగా రవికుమార్ దర్శకత్వంలో డీఓపీ బన్నీ ఆధ్వర్యంలో నిర్మించిన production number one demo movie పోస్టర్ను విడుదల చేశారు. ఈ సందర్భంగా అమరావతి కృష్ణారెడ్డి మాట్లాడుతూ చిన్న సినిమాలు ప్రతి ఒక్కరూ ఆదరిస్తున్నారని, చిత్ర పరిశ్రమకు నెల్లూరులో మంచి అవకాశాలు ఉన్నాయని అన్నారు. ఈ సందర్భంగా చిత్రంలోని నటీనటులు, సాంకేతిక సిబ్బంది పాల్గొని జయప్రదం చేశారు. ఈ కార్యక్రమంలో ఇరవై ఐదు కళా సంఘాల కన్వీనర్లు దోర్నాల హరిబాబు, అమీర్ జాన్, హరినాథ్ రెడ్డి, నెల్లూరు సినిమా అసోసియేషన్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కడలి అనేటువంటి డెమో ఫిలిం పోస్టర్ లాంచ్ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి పెద్దలు, గౌరవనీయులు అమరావతి కృష్ణారెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ కడలి అనేటువంటి డెమో ఫిల్మ్కి నాకు కూడా అవకాశం కల్పించినటువంటి డైరెక్టర్ రవికుమార్ గారికి, కెమెరామ్యాన్ బండి గారికి కృతజ్ఞతలు. ఇది చాలా అద్భుతమైనటువంటి ఒక మెసేజ్ ఇచ్చేటువంటి డెమో ఫిలిం. మత్స్యకారుల గురించి వారు పడుతున్నటువంటి కష్టాలు, ప్రతినిత్యం వాళ్ళు వేటకు వెళ్తే కానీ కుటుంబం గడవలేనటువంటి పరిస్థితి. అటువంటి సం సందర్భంలో తుఫాను వచ్చి ఆ సందర్భంలో వాళ్ళు వేటకు వెళ్ళలేనటువంటి పరిస్థితులు వాళ్ళ కుటుంబం ఎట్లా చిన్నాభిన్నం అవుతుంది అనేటువంటి దాని మీద ఈ యొక్క దాన్ని తీయడం జరిగింది. చాలా అద్భుతంగా డైరెక్టర్ గారు తీశారు. రాబోయే రోజు చిత్రంగా నిర్మించి అందరికీ ఈ యొక్క చిత్రాన్ని ఆదరించేటువంటి అవకాశాన్ని మీరందరూ కూడా కలగజేయాలని మనస్ఫూర్తిగా తెలియజేసుకుని ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
సో నెల్లూరుని ఒక సినిమా హబ్గా మార్చడానికి, ఇంత రేంజ్ ఆఫ్ సినిమాస్ జరగడానికి ముఖ్య కారణం మాకు అమరావతి కృష్ణారెడ్డి గారు. ఆయన సపోర్ట్ లేనిదే మేము ఈ రోజు ఇన్ని ప్రాజెక్ట్స్, ఇన్ని ఓపెనింగ్స్ చేసే వాళ్ళం కూడా కాదు. సో ఈ కడలి project Ravi, young and aspirant director, అలానే బన్నీ మనం చూస్తే మద్రాస్ బస్ స్టాండ్ కెమెరామెన్. సో ఇలా యంగ్ టీమ్ అందరు కలిసి జరిగే ఆ మత్స్యకారుల ఒక జీవన విధానం గురించి తీసిన ప్రాజెక్టే కడలి. దీనికి సపోర్ట్ చేసిన ప్రతి టీం మెంబర్కి స్పెషల్లీ thank you. So ఇలాంటి సినిమాలు మరెన్నో మన నెల్లూరు నుంచి రావాలని, చిన్న సినిమా పెద్ద సినిమా అనేది కాదు కానీ సినిమా మీరు చూస్తే గామి అనే సినిమా రీసెంట్గా రిలీజ్ అయింది విశ్వక్ సేన్. సో ఆ మూవీ గోప్రో కెమెరా దగ్గర నుంచి సోనీ కెమెరాస్ దగ్గర నుంచి రెడ్ ఆరి అలెక్సా దాకా తీశారు. సో మన దగ్గర ఉండే ఎక్విప్మెంట్స్, చిన్న ఎక్విప్మెంట్ నుంచి స్టార్ట్ అయిన సినిమానే గామి ఈ రోజు అంత స్కేల్ ఆఫ్ సినిమాగా మారింది. సో మేము కూడా అలానే చిన్న చిన్న సినిమాలతో చేస్తున్న ప్రయత్నమే ఇది. సో మీరు ఈ సినిమాలన్నీ చూసి నెల్లూరుని ఒక సినిమా హబ్గా మార్చండి. సో ప్రతి సినిమాని మీరు సపోర్ట్ చేయండి, నచ్చితేనే సపోర్ట్ చేయండి. సో క్వాలిటీ ఉన్న కంటెంట్ ఇవ్వడానికి నెల్లూరు సినిమా అసోసియేషన్ అందరం మీ ముందుకు వస్తున్నాం. Thank you.
Demo film పూర్తయిన సందర్భంగా టెక్నీషియన్స్ని, ఆ సినిమాకు పనిచేసిన కళాకారుల్ని అభినందిస్తూ, చిన్న సినిమాల్ని ఆదరించాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే చిన్న సినిమాలు కూడా ఇప్పుడు పూర్తిగా విజయవంతం అవుతున్నటువంటి సమయం. అందువల్ల ఇది చిన్న సినిమా, ఇది మనం చూడకూడదు అని అనుకోకూడదు ప్రేక్షకులు. ఎందుకంటే ఏ పుట్టలో ఏ పాము ఉందో తెలియదు. కంటెంట్ బాగుంది, ఎంటర్టైన్మెంట్ బాగుంది, సినిమా బాగుంది అంటే అది చిన్న సినిమా అయినా చిన్న బడ్జెట్తో తీసినా ఆదరించే ప్రేక్షకులు ఉన్నారు. కాబట్టి దయచేసి అది చిన్న సినిమా అని అనుకోవద్దు. చిన్న సినిమాలు చేసే వాళ్ళల్లో కూడా ఎఫిషియెంట్స్ ఉన్నారు, టాలెంటెడ్ ఉన్నారు. కాబట్టి వాళ్ళను కూడా ఆదరించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇప్పుడంతా ఓటీటీ ప్రపంచం గడిచిపోతూ ఉంది కాబట్టి సినిమాల్లో థియేటర్లోనే ఓపెన్ కావాలి, థియేటర్లోనే రిలీజ్ కావాలనే నియమం ఏం లేదు. కాబట్టి ఓటీటీ ప్లాట్ఫామ్ అనేది ఒకటి ఉంది, యూట్యూబ్ అనేది ఒకటి ఉంది. కాబట్టి హ్యాపీగా చిన్న చిన్న సినిమా వాళ్ళు ఎవరైనా పిలిచినా కూడా ఇట్లా బన్నీ నాగేంద్ర నాకు తెలిసి పదుల సంఖ్యలో ఇట్లాంటి మూవీస్ కానీ ఇవన్నీ కూడా చేయడం జరిగింది. ముఖ్యంగా బన్నీని మెచ్చుకోవాలి. ఒక డైరెక్టర్ ఆఫ్ ఫోటో ఫోటోగ్రఫీ చాలా చక్కగా చిత్రీకరిస్తూ అందరికీ ఆదర్శప్రాయంగా నిలుస్తూ మొన్న వెన్నెలా చేశారు, చాలా బాగుంది. అలాగే ఇప్పుడు మళ్ళీ సెకండ్ ఈ మన కడలి, అంతకుముందు చాలా సినిమాలు కూడా చేశాడు ఆయన. బట్ ఇది ఇట్లాంటివి చిన్న చిన్నవి కూడా మనం ఆదరించాలని చెప్పి కోరుకుంటూ కడలి మూవీ డెమో ఫిల్మ్ ఆదరణ కొనసాగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
అలాగే గౌరవనీయులు ఇరవై ఐదు సంఘాల కళా సంఘాల అధ్యక్షులు గౌరవనీయులు అమరావతి కృష్ణారెడ్డి గారికి మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, కడలి అనే డెమో మూవీని త్రీ ఇయర్స్ నుంచి ఒక కసితో ఆ కథని అనుకుంటూ రవి అనే డైరెక్టర్ గారు, యంగ్ అండ్ డైనమిక్ డైరెక్టర్, అతను చెప్తా ఉండేది. బన్నీ కా డిస్కషన్ జరుగుతూ ఉంది. తర్వాత బన్నీబాబు ఒకరోజు ధైర్యంగా దాన్ని స్టార్ట్ చేద్దామని చెప్పి, చాలా అంటే ఇది కొద్దిగా ఖర్చుతో కూడింది, వ్యయంతో కూడింది, రిస్క్తో కూడింది. బన్నీ గారు చెప్పడం, ఇద్దరు నా తమ్ముడు బన్నీ నాగేంద్ర కెమెరామెన్గా దాన్ని వర్క్ చేయడం, ఇద్దరు సక్సెస్ఫుల్గా చేసిన ప్రతి ఒక్క ఆర్టిస్టు, దానికి మా మిత్రులు రవికిరణ్ శర్మ గారు చాలా ఆయన సహకారాలు ప్రత్యేకంగా ఉన్నాయండి. ఆయన కళాకారులకు కూడా బాగా ఫ్రెండ్ ఫ్రెండ్లీగా ఆదరించేసే గుణం ఉందండి. ఇందులో నటించిన ప్రతి ఒక్క ఆర్టిస్ట్కి మంచి పేరు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, కడలి ఒక మంచి మెసేజ్తో ఒక మీ ముందుకు వస్తుంది. దీన్ని తప్పక ఆదరించి అభిమానించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
సంతోషంగా ఉంది.
Cinema Nellore cinema association start చేసిన తర్వాత అనేక సినిమాలు అనేక సినిమాలు మొదలవటము, రిలీజ్ అవ్వటము, దాంతో ఓటీటీ ఫిలిం, షార్ట్ ఫిలింలు, డెమో ఫిలిం స్టార్ట్ అవ్వటం, ఇవన్నీ కూడా ఒక శుభసూచకం.
కింద చూడండి సార్, పై
కళాకారులు అందరూ కూడా ఒక మాట మీద ఉండి అందరూ కూడా వచ్చి యాక్టింగ్ చేస్తూ ఈరోజు ఒక సినిమా ప్రపంచాన్ని నెల్లూరులో సృష్టించినందుకు అందరినీ అది అభినందిస్తూ, దాంట్లో ముఖ్యంగా డిఓపి బన్నీ గారు, తను ఎప్పుడు కూడా ఏదో ఒక ప్రోగ్రాం అజీరాని కానీ వెన్నెల కానీ అనేక సినిమా, అనేక షార్ట్ ఫిలిమ్స్, ఓటీటీ ఫిలిమ్స్ తీస్తూ ఇప్పుడు ఒక సమాజానికి ఒక మెసేజ్ ఇవ్వాలని, మత్స్యకారుల జీవన విధానాన్ని, వారు పడే కష్టాలని తెలియజేయాలనే ఉద్దేశంతో కడలి ఒక డెమో ఫిల్ము తీశారు. అది ఈరోజు ఆవిష్కరించాం మనము. దానికి డైరెక్టర్ రవికుమార్ గారు, అలాగే డిఓపి నాగేంద్ర బండి గారు, హీరో అజయ్ గారు, హీరోయిన్ హనీ గారు, అలాగే రవి శర్మ, శ్రీనివాసులు, ప్రసాద్ కుమార్ రెడ్డి, అజయ్రు, జాహ్నవి, సుఫియా, కిరణ్, అయేషా, మేఘా వీళ్ళందరూ కూడా దీంట్లో నటించారు. ఈ డెమో ఫిలిము ఒక రాబో రోజుల్లో కూడా ఏంటంటే, ఒకప్పుడు మనం ఏదైనా ఓటీటీకి పోవాలన్నా ఒక డెమో తీయాలి, షార్ట్ ఫిల్మ్ తీయాలన్నా కూడా దాన్ని చూసేవాళ్ళు లేదు, కొనేవాళ్ళు లేరు. ఈరోజు ఒక సినిమా తీసినా డబ్బు గ్యారంటీ, అలాగే ఒక డెమో ఫిలిం తీసినా కూడా జనాలకి వెళ్ళి వాళ్ళకు ఒక ఫండ్ వచ్చేందుకు ఆస్కారము. అలాగే నటీనటులకు కూడా ఇళ్లలో కూర్చొని మాకేదో సినిమా అవకాశాలు కాకుండా ఏదో ఒకటి ఒక డెమో ఫిలిమో షార్ట్ ఫిలిం తీస్తుంటే ఒక మెసేజ్ హైదరాబాద్ పోయి ఈరోజు ఒక సినిమా ప్రపంచానికి తెలుగు వారే, ఈరోజు నిన్న కూడా సినిమా అయింది, బాబు సినిమా మన నెల్లూరు తీసి అతనే, అలాగే మైండ్ గేమ్, అలాగే త్వరలో ward ward number fifty four library, అనేక సినిమాలు ఉన్నాయి. నటీనటులకు కూడా ఒక అవకాశం వచ్చింది. మీరందరూ కూడా ఒక ప్లాట్ఫామ్ రెమో గారు, జనార్దన్ గారి ఆధ్వర్యంలో అసోసియేషన్ కట్టప్ప వీళ్ళందరూ ఉన్నారు, ప్రశాంత్ రెడ్డి, వీళ్ళందరి ఆధ్వర్యంలో కూడా మీరు ఒక సినిమా ఒక నటిస్తే, షార్ట్ ఫిలిం కంటే డెమో ఫిలిం నటిస్తే మీకు ఒక ఫ్యూచర్ ఉంటుంది. ఈరోజు తెలుగు సినిమాల్లో తెలుగు వారే నటించాలని మేము చూస్తున్నాం. ఈ మధ్య మహాకాళి ప్రొడక్షన్స్లో అంతా తెలుగు వారు మనోళ్ళే. కాబట్టి మీరు అందరూ కూడా ఈ అవకాశాన్ని మీరు పోగొట్టుకోవద్దు.
కిందకి పెట్టుకో.
నటీనటులు అందరూ కూడా మాకేంటి నటిస్తే అని కాకుండానే సక్సెస్ అయితే మీకు మంచి భవిష్యత్తు ఉంటుంది. అనేక మంది హైదరాబాద్ ప్రొడ్యూసర్ డైరెక్టర్లు కూడా వచ్చి సినిమాలు తీస్తున్నారు. కాబట్టి నెల్లూరు సినిమా అసోసియేషన్ సపోర్ట్ చేసి, షార్ట్ ఫిల్మ్ అసోసియేషన్ సపోర్ట్ చేసి ఇలాంటి సమాజానికి ఒక మెసేజ్ ఇచ్చే డెమో ఫిల్మ్ తీయాలని చెప్పి కోరుకుంటూ, అలాగే బన్నీ గారిని అభినందిస్తూ, దీనిలో నటించిన ప్రతి ఒక్కరు కూడా ప్రత్యేకంగా అభినందిస్తూ, రాబో రోజుల్లో ప్రతి ఒక్కరు కూడా అవకాశాలు ఉన్నాయి.
చాలామంది తెలుగువారే నటించే విధంగా మేము ప్రయత్నిస్తున్నాం. కాబట్టి ఇలాంటి డెమో ఫిలిం చాలా వచ్చి సమాజానికి ఒక మెసేజ్ ఇవ్వాలని చెప్పి మీ అందరితో తెలియజేసుకుంటూ, మా కన్వీనర్స్ హరిబాబు గారు, హరినాథ్ రెడ్డి గారు, భాస్కర్ గారు, అమీజార్ వీళ్ళందరూ కూడా సర్వీస్ ఎప్పుడు ఏ సినిమా తీస్తున్నా కూడా ఏ షార్ట్లో కూడా వాళ్ళు ఎంతో సహకరిస్తారు. మిగతా ప్రతి ఒక్కరు కూడా నేను పెద్దగా అభినందిస్తూ, రాబో రోజుల్లో కళాకారులకు మంచి భవిష్యత్తు కాబట్టి ఇలాంటి డెమో ఫిలిమ్స్ రావాలి, సమాజంలో ఒక మార్పు రావాలి, ప్రతి ఒక్కరు మంచి భవిష్యత్తు కోరుకుంటూ బన్నీ గారిని, రవికుమార్ గారిని అందరినీ అభినందిస్తూ నేను సెలవు తీసుకుంటాను.